Garuda Express, an international courier service.
ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను, బల ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను. ఎట్లు పోదును ఈ పట్ల దానవులెల్ల కోట్లు ఉన్నారు కమ్మినట్లు సందిడువాక. ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను, బల ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను. కుటిల రాక్షస గుంపులు బృజుల పైన పటుతార రణశూరులు, ఆ కుటిల రాక్షస గుంపులు బృజుల పైన పటుతార రణశూరులు. మటుమాయమునుతో వారటు గుర్తు ఉండంగా ఎటులా వెతుకుదు రామ ఎటు చింత నొందితి. ఎట్లు వదు నేను సీతమ్మను ఎలా చూసేదాను, బల ఎట్లు వదు నేను సీతమ్మను ఎలా చూసేదాను. ఆ ధీరుని వలబోదునా బల ధీరుని వలబోదునా బాలుని రీతి మారు వేషమే దాల్తునా. సారసారకు నేను సందూరు తిరుగగా దారి కడ్డము వచ్చి ధనుజులు మింగుదురు. ఎట్లు వదు నేను సీతమ్మను ఎలా చూసేదాను, బల ఎట్లు వదు నేను సీతమ్మను ఎలా చూసేదాను.